ఇద్దరికి అలో చేయండి సార్. ఒక
అదే వన్ అవర్ తర్వాత. అంత లోపల అంటే నేను ఏమైనా తీపిచ్చి నేను పంపించేస్తాను.
Sir number ఉంది ఉంది ఏజెంట్
sir, ఇప్పుడు ఈ ఆర్టీఓ అధికారులు ప్రైవేటు బస్సు ఓనర్ల పైన అరాచకాలు ఎక్కువగా ఉన్నట్టు కంప్లైంట్లు వస్తున్నాయి. ఎక్కడ పడితే అక్కడ ఆపి వాళ్ళ పైన చలన్లు వేస్తారు. అయితే ఇరవై వేల రూపాయలు, ముప్పై వేల రూపాయలు ఇస్తే వదిలేసినటువంటి పరిస్థితి ఉన్నది. లేకపోతే లక్ష రూపాయలు లక్ష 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 రూపాయల దాకా ఫైన్లు వేస్తున్నటువంటి పరిస్థితి.
ఎవరు మన బస్సు వాళ్ళు కంప్లైంట్ చేయట్లేదు. అట్లా కాదు, బస్సు వాళ్ళు ఎవరు మనకు కంప్లైంట్ చేయలేదు కదా. కంప్లైంట్లు వస్తే మనం యాక్షన్ తీసుకోవచ్చు.
కంప్లైంట్లు ఖచ్చితంగా ఉన్నాయి సార్. యూనియన్ తోటి మాట్లాడితే వాళ్ళు చాలా మంది మనతోటి చెప్తున్నటువంటి పరిస్థితి ఉన్నది.
ఒక్కరిని ఎవరైనా పంపించండి దయచేసి, ఒక్కరిని చాలు.
వాళ్ళకి అమౌంట్ ఇస్తేనేమో వదిలేస్తున్నారు, లేదంటే లక్ష రూపాయల దాకా, లక్ష నలభై వేల దాకా
అదే అంటే అట్లా అని కాదు, ఇప్పుడు బస్సు వాళ్ళ పైన చలాన్ ఎందుకు చేస్తున్నారు
వాళ్ళకు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఇప్పుడు
కదా, తప్పులు చేస్తున్నారు ఏదో
నార్మల్గా చిన్న ప్రాబ్లమ్స్ సార్, వాళ్ళకి వాళ్ళకు కూడా అవగాహన లేకుండా ఇప్పుడు ఒక టీపీ టీపీ
ఏదైనా కానీ ఏదైనా కానీ అఫెన్స్ అనేది జరిగినప్పుడు
ఇప్పుడు ఇది వాళ్ళ ఉన్నతాధికారులు చెప్పాలి.
వేస్తారు సార్. అది
ఈ సారికి సంబంధం ఉండదు.
సార్కి ఏం తెలుసు?
అదే అదే నార్మల్గా వీళ్ళు ఆ డబ్బులు
డబ్బులు తీసుకునే విషయమే చెప్పాలి సార్. మనం అన్ని
సెవెన్ మెంబర్స్
ఆ రకంగా
వేరే విషయాలు చెప్పకూడదు.
ఎవరు
వాళ్ళకి తెలుసు ఏం జరుగుతుంది అంతా వాళ్ళకి తెలుసు.
అదే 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 అదే
సెవెన్ మెంబర్స్ ఏజెంట్ల పేరు
నాడి పట్టుకుని మీరు మంచిగా కరెక్ట్ అది అంతకని
వాస్తవం సార్. సీనియర్లో మాకు తెలుసు వాస్తవం.
అదే.
సెవెన్ మెంబర్స్ పేరు
అదే పేర్లా అలానే ఏమి అరెస్ట్ చేసి తీసుకోండి కదా
ఏజెంట్
కేసులు ఏమి ఉండవు.
అదే ఏ ఏజెంట్లకి అరెస్ట్ చేసి ఏమి తీసుకో పేర్లు అంటే
వాళ్ళ మీద ఏమన్నా అఫెన్స్
అట్లా ఇవి ఎఫ్ఐఆర్ కేసులు కావప్ప. అయితే ఎఫ్ఐఆర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అవన్నీ ఇన్వెస్టిగేషన్ తీసిన తర్వాత మనకు దాంట్లో ఏమేమి వెళ్ళింది అన్నది చూసి దాని తర్వాత అవుతుంది.
మేబీ ఇవాళ మొత్తం కావచ్చు, మిడ్ నైట్ వరకు కావచ్చు.
కర్ణ కర్ణ
అంటే చాలా మటుకు
ఉన్నాయి, చాలా ఉన్నాయి, నాకు తెలుసు కదా సార్.
అవుతాయి. కానీ ఇవాళ ఏమైందంటే ఆ కామారెడ్డిలో చేశారు కదా,
తిరుమలగిరి
మీరందరూ అందరికి సినిమా చూపించేసి మంచిగా మొత్తం ఎవరు ప్రిపేర్ మాకు ఇప్పుడు ఇక్కడ అదే కారణం.
ఇప్పుడు ప్రాపర్ ఎవిడెన్స్ కరెక్ట్ చేయాలి. చెప్తుంది ఒకప్పటిలా పరిస్థితి.
అది ఒకవేళ సాయంత్రం వచ్చిందనుకో మాకు ఇక్కడ మీకు కూడా మంచిగా ఉంటుండే.
మంచి
ఇప్పుడు అది పొద్దున్నే వచ్చేసింది. అసలు చాలా మంది ఒకరిద్దరు రాలేదు. ఇందులో కరెక్ట్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు లీవులు పెట్టేసారు, సీఎల్ పెట్టేసారు, రాలేదు.
కరెక్టే సార్.
మళ్ళీ ఇంకోసారి ఆకస్మిక తనిఖీలు మళ్ళీ సాయంత్రం ఈవినింగ్ టైంలో అప్పుడు మంచిగా ఉంటుంది.
అంటే దీంట్లో రెండు కోణాలు ఉంటాయి. ఒకటేమో మీరు అంతా చేసేందుకు బాగుంటుంది, అందరికి తెలుస్తుంది. కానీ అర్జెంటుగా ఇప్పుడే కావాలా, ఇప్పుడే పెట్టేసేయాలన్న దాని గురించి మా ప్రాబ్లం. ఇప్పుడు ఎట్లుంటుందంటే అంటే ఇది అన్అఫీషియల్గానే ఇప్పుడు ఒక వ్యక్తిని పట్టుకుంటాము ట్రాప్ కేసులో, వాళ్ళ ఇంట్లో మనకి సెర్చ్ చేస్తాము.
అదే అదే.
అయితే అలా ఎవరినైతే మనం పట్టుకుంటామో వాళ్ళ ఇంట్లో సెర్చ్ చేయడానికి దాదాపు half an hour to one hour time పడుతుంది.
ఆపేసి.